రాష్ట్రీయ సెల్యూట్! సెల్యూట్!
తెలియజేస్తూ, సర్వసత్త సార్వభౌమ గణతంత్ర దినోత్సవాన్ని మనకు అందించినటువంటి మన పూర్వీకులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారిచ్చిన స్ఫూర్తి, వారిచ్చిన ధైర్యంతోనే ఈరోజు మనందరం కూడా జీవిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నా, ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన రోజుల్లో కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంది అన్నా, ఈరోజు ఎన్ని దేశాలకి మనం తలమానికం అయ్యామన్నా దానికి కారణం మనందరి పూర్వీకులకు ఈరోజు రచించి మనకి ఇచ్చినటువంటి కానుక భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, మన దేశ జెండా నీడను మనం బతుకుదాం, భారతదేశ యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా మనం ప్రయత్నం చేద్దామని, మన ఇండియాని మనం ప్రేమిద్దాం, మన కావాలని మనం ప్రేమిద్దాం, మన బిడ్డలందరికీ కూడా భారతదేశ ఔన్నత్యాన్ని తెలుపుదాం, భారతదేశంలోనే జీవిద్దాం, భారతదేశం కోసమే పనిచేద్దామని చెప్పి మన అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ, ఇండియా యొక్క గొప్పతనం ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి, కానీ కొంతమంది మనం ఇతర దేశాల వైపు చూస్తున్నాం. అందుకని మన భావి భారత పౌరులైనటువంటి మన బిడ్డలందరికీ కూడా దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం నాడు మనం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గం నిరంతరం కూడా అభివృద్ధిలో ముందుంది. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భవిష్యత్తు నాయకుడైనటువంటి యువ నాయకుడైనటువంటి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో నడుస్తుంది అనే దాన్ని ఈరోజు మన కావలి అభివృద్ధి దానికి తార్కాణంగా భావిస్తూ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.